వరద బాధితులకు సంబంధించి సహాయంలో కీలక పాత్ర పోషించారు వ్యాపార రంగాలు. ప్రస్తుతం మనతో పాటు కపిలవాయి విజయ్ కుమార్, స్టేట్ బులియన్ అధ్యక్షుడు ఉన్నారు. సార్, ఈరోజు నిత్యావసర సరుకులు మీ అసోసియేషన్ తరపున ఎలాంటి సహాయం అందింది?
నర్సాపేటలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, అదే రకంగా నర్సాపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ గారి సారథ్యంలో ఈరోజు rice millers, oil millers, dal millers అందరూ దీన్ని సహకరించడం, అదే రకంగా వాటర్ బాటిల్స్ దాదాపు రెండు వేల ప్యాకెట్లు బియ్యం, కందిపప్పు, ఆయిల్, వాటర్ బాటిల్స్ కూడా తీసుకెళ్ళటం జరుగుతుంది. దీనికి మళ్ళా రెండు మూడు రోజుల్లో కూడా ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇంకో కార్యక్రమం కూడా చేపట్టాలని మేము ఆలోచిస్తున్నాం. తప్పకుండా రెండు మూడు తర్వాత ఇంకొక వ్యాన్ కూడా తీసుకెళ్ళడానికి ముందుకు ప్లాన్ చేసుకుంటాం.
ఇదే పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే టీడీపీ నేతలు, కార్యకర్తలు, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఏదైతే వరద బాధితులకు సంబంధించి మూడు రోజులుగా వస్తున్నటువంటి వరదలకు కూడా సీఎం సైతం కూడా ఆయన చేస్తున్నటువంటి సేవలు, సేవా కార్యక్రమాలు అటు మంత్రులు, ప్రజాప్రతినిధులు, అటు అన్ని రకాల వ్యాపార రంగాలు కూడా పూర్తి స్థాయిలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి.